హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నమో వెంకటేశాయ. ఈ శనివారం ఈ రోజుతో మూడవ వారం అండి నాది. సప్త శనివారాల వ్రతం మూడవ వారం. ఈరోజు తెల్లవారుజామునే లేచి ఐదింటికే నేను ఈ పనులన్నీ మొదలు పెట్టుకున్నానండి. స్వామివారి వ్రతం చేసుకున్నాను. ఇంకా నేను పిండి దీపాలు, చలివిడి, వడపప్పు, పానకం ఇలా ఏడు నైవేద్యాలు స్వామివారికి పెట్టుకున్నానండి. అయితే ప్రతిదీ నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను ప్రిపేర్ చేసుకోవడం కదండి, అందుకే నేను ఈ వీడియో ఏమీ ప్రిపేర్ చేసేది తీయలేకపోయాను. నేను ఈరోజు మూడవ వారం అండి. చాలా బాగా జరిగింది నా వ్రతం, నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి వారంలాగే ఒక ముగ్గురిని కానీ ఐదుగురిని కానీ ముత్తైదుని పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం పెట్టుకుంటున్నానండి.
ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం భవస్య దేవస్య పత్న్యే నమః. ఓం శర్వస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్న్యే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యే నమః. ఓం మహాతో పత్రం చేసుకుని సారి స్వామివారికి సంబంధించినటువంటి సప్త దీపాలు ఉన్నాయి కదా, ఈ ఏడు దీపాలని ఇలా పెట్టుకుని ఆ ఏడు దీపాలు కానీ లేకపోతే పిండి వంటలు కానీ ఏవైతే ఉన్నాయో, నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అలా ఎదురుగా పెట్టుకుని బెల్లం ముక్కలు కాస్త ఈ కొబ్బరి చెప్పులు వేసి ఆ నైవేద్యాలన్నింటి మీద కూడా నీళ్లు చల్లండి. ఈ కలశంలో నీళ్లు చల్లండి.
మహాభారతంలో కృష్ణుడు అర్జునుడికి పోరాడమని సలహా.
ఎక్కడికి వెళ్ళలేదు.
పుస్తకిచ్చి పుస్తలకు
ఎక్కడికి వెళ్ళారు? ఇది దేవుడిదే అంకుల్ గారు.
నారాయణ నారాయణ, మాకు అదృష్టం ఇవాళ.
అర్చన కుంకుమ
ఫస్ట్
శ్రీశైలం.
శ్రీశైలం అర్చన, శ్రీశైలంలో అర్చన చేయించుకున్నామండి సేవకి వెళ్ళినప్పుడు. ఆ కుంకుమ అందరికి పెడుతున్నాం.
అవునవును.
మమ్మీ
బొట్టు పెట్టే కానీ గంధం పెట్టు.
పూజ అయిందా?
పొద్దున నాలుగింటికి కానీ లేచిన కానీ పిండి
మీరు ఎప్పుడు
చేయి కడుక్కుందరు అక్కడ తీసుకున్నావు.
తీసుకున్నప్పుడు సాటర్డే ఉండదండి, ఎవ్రీ సాటర్డే ఉండదు ఫస్ట్ క్లాస్ వరకు.
ప్రతి సాటర్డే. ఓహో అవునా. మా స్నేహితురాలు కృష్ణవేణి గారి వాళ్ళ అమ్మ నాన్నగారండి వీళ్ళు పసుపు బొట్టుకొచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నలభై ఐదో పెళ్లి రోజటండి. వీరికి పసుపు బొట్టు ఇచ్చుకొని ఆశీర్వాదం తీసుకుంటే మా ఇంటికి లక్ష్మీదేవి విష్ణుమూర్తి వచ్చినట్టు అనిపించిందండి నాకు.
వీరికి ఆశీర్వాదం తీసుకొని వీరికి పసుపు బొట్టు ఇచ్చానండి. చాలా సంతోషంగా ఉంది. నివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శిష్ట పరిపాలన గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీ జనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖముదన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాన నరసింహ గోవింద వామన భృగరామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధికల్కిధర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్రవన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శరణాగచల గోవింద కరుణాసాగర గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శివచాంకిత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద ధరణీనాయక గోవింద దినకర తేజ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద మత్స్యావతార గోవింద.
శ్రీహరివాసము అది వెంకటాచల మహిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడుడది మ్రొక్కుడానందమయము అదివో అల్లదివో శ్రీహరివాసము చెంగట నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము ముంగిట నల్లదివో మూలనున్న ధనము బంగా
ఇంటికి పోయేవారికి.
నాకు అక్షంతల తర్వాత ఏంటి?
అయ్యో అక్క, ఒక్క నిమిషం ఉండు లైన్లో.
అక్షంతలు మీ కాళ్ళకు దండం పెట్టనియరుగా.
అద్దొద్దు, నువ్వు పెద్దదానిగా.
వద్దు.
మంగళవారం, శుక్రవారం, శనివారం
ఆహా, కొత్తవే.
ఇక
మంగళవారం.
కొత్త గాజులు పెట్టాలి. చేతులకు దండం పెట్టు, గాజులకు దండం పెట్టాలి.
అంతే.
నాకు వద్దు.
మీకు బాగా మీరు అసలే వద్దని, మీరు వద్దులే.
వద్దు.
మళ్ళీ సినిమాకి
దీర్ఘ సుమంగళిగా
Oh, thank you,
నాకు అది కోరికలు నెరవేరాలని,
కోరికలు నెరవేరాలని చెప్పు.
thank you రా, thank you, thank you, thank you.
కోరికలు నెరవేరాలి.
నువ్వు అనుకున్న అనుకున్నట్టు జరగాలన్నీ.
నాకు కూడా నాకు కూడా ఇయ్యి నాని, నేను నీకు మొక్కుతా.
మనం మనవడు పుట్టే అయ్యో రామా, ఏమున్నదబ్బా.
నువ్వు పెద్దదానివేగా. అయ్యో, నువ్వు నువ్వు నాకెందుకు ఇచ్చినావు?
నీ నాకు ఇస్తాను నేను. సరే సరే సరే, నాకు ఈనాని అంటే నువ్వు అనుకున్న అనుకున్నట్టు మంచిగా అవ్వాలి.
ఇదిగో, కోరు, నువ్వు అనుకున్న కోరికలు నెరవేరు.
నీ కొడుకు చల్లగా ఉండి ఇంకా మంచిగా అది కావాలి.
ఆంటీ ఇయ్యండి ఆంటీ.
అయ్యయ్యో,
ఓ నువ్వు అనుకున్నట్టు అనుకున్న అన్నీ జరగాలి రా తల్లి, మంచిగా ఉండాలి.
అంకుల్ అసలు ముట్టుకొని.